హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. ఎట్టకేళ్లకు నేను బ్రహ్మంగారి మఠంకి అయితే వచ్చాను. ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నీ మీకు చూపించడానికి అనేసి ఇక్కడికి వచ్చాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇక్కడైతే చూడవలసిన ప్రదేశాలు, అలాగే మన కల్చర్, మన హిస్టరీని తెలుసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందుకనేసి నేను ఇక్కడ ఉన్న ప్రదేశాలన్నీ చూపించడానికి అనేసి నేను ఇక్కడికి వచ్చాను. సో నేనైతే నైట్ హైదరాబాద్ నుంచి మార్నింగ్ ఎయిట్ థర్టీకి దిగాను. నైట్ అయితే టెన్కి బస్ ఎక్కాను నేను లక్డీ కప్పుల నుంచి. సో డైరెక్ట్ మనకు హైదరాబాద్ నుంచి బ్రహ్మంగారి మఠంకి ట్రావెల్స్ ఉన్నాయన్నమాట. మనము రెడ్ బస్లో బుక్ చేసుకొని మనం ఇక్కడికి రావచ్చు. సో నైట్ అంతా జర్నీ అనమాట. సో వచ్చి రాగానే నేను మీకోసం అనేసి ఈ వీడియో దింపుతున్నాను. సో ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు, రూమ్లోకి కూడా వెళ్ళలేదు. సో ఇక్కడైతే నేను విశ్వకర్మ సత్రం అనే చోట దిగాను. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ, చాలా నీట్గా కూడా ఉన్నాయి. ఎందుకంటే ఎవరికైనా తెలియని వాళ్ళకు కూడా ఈ విషయం చెప్తే యూజ్ ఉంటుందనేసి నేను ఈ విధంగా చెప్తున్నాను అనమాట. సో ఇక్కడ మీకు ఎవరికైనా సరే రూమ్ కావాలనుకుంటే ఇక్కడ విశ్వకర్మ సత్రం అని ఉంటుంది. అన్ని క్యాస్ట్ల వారికి ఇక్కడ రూమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. అదిగాక హాట్ వాటర్ కూడా ఉంటుంది. ఇది కూడా నోట్ చేసుకొని, ఎందుకంటే మనం వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈవెన్ చలికాలంలో వెళ్తే అక్కడ చల్లనీళ్ళు ఉంటాయి, కానీ ఇక్కడైతే హాట్ వాటర్ ఉంటుంది. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మొత్తానికైతే నేను ఇక్కడ ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. టెంపుల్ విశేషాలన్నీ ఇప్పుడు మీకు చెప్తాను. సో ప్రస్తుతానికైతే మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. లోపల జీవ సమాధి అయితే అయ్యారు ఆయన. సో అవన్నీ ఇప్పుడు మీకు చెప్పే ముందు అయితే ప్రస్తుతానికి ఆయన ఎవరు, ఎక్కడ పుట్టారు అనే దాని గురించి అయితే నేను ఇప్పుడు చెప్తాను. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సరస్వతీ నదీ తీరంలో అత్రి మహాముని ఆశ్రమ సమీపంలో శ్రీ విశ్వకర్మ వంశస్థుడు పరమగురువు అయిన తండ్రి పోతులూరి పరిపూర్ణాచార్యులు, తల్లి పోతులూరి ప్రకృతాంబ అనే విశ్వబ్రాహ్మణ పుణ్య దంపతులకు క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించారని చరిత్రకారుల ద్వారా మనకి తెలుస్తుంది. కానీ వీరబ్రహ్మేంద్ర స్వామి తల్లిదండ్రులు చిన్న వయసులోనే చనిపోవడం వల్ల ఈయన ఈయనను వీరభోగాచార్య, వీరపాపమాంబ అనేవారు దత్తతకు తీసుకొని పెంచారు. ఈయనకు పోతులూరి వీరబ్రహ్మం, వీరంబొట్లయ్య లేదా వీరప్పయాచార్యులు లేదా బ్రహ్మంగారు అని పేర్లైతే కలవు.
భారతదేశ చరిత్రలో సుప్రసిద్ధ ఋషి. ఈయన ప్రవచనాలను గోవింద వాక్యాలు అని పేరు పెట్టారు. ఈయన సొంత ఊరు కర్ణాటకలోని చిక్బల్లాపూర్ డిస్టిక్ పాపాగ్ని మఠంలో బ్రహ్మానందపుర గ్రామం. ఈయన దేశ సంచారం చేస్తూ ఉండేవాడు. ఇందులో భాగంగానే బనగానపల్లి సమీపంలో ఉన్న అచ్చమాంబ దగ్గర గోవుల కాపరిగా ఉండేవాడు. అక్కడే ఈయన కాలజ్ఞానాన్ని రాయడానికి ప్రారంభించాడనేసి మన చరిత్ర చెప్తూ ఉంది. అచ్చమ్మకు బ్రహ్మోపదేశం చేసి కందిమల్లాయపల్లి అనే గ్రామానికి వచ్చి ఇక్కడే స్థిరపడ్డాడు. ఇక్కడ గోవిందమాంబను వివాహం చేసుకున్న తర్వాత వడ్రంగి పని చేసుకుంటూ ఉండేవాడు. వీళ్ళిద్దరికీ ఐదుగురు కుమారులు, ఒక పుత్రిక ఉండేది. ఈయన క్రీస్తు శకం పదహారు వందల తొంభై మూడులో జీవసమాధి అయ్యారు. ఈ జీవసమాధి అయిన ప్లేస్ని brahmamgari matam అని కూడా అంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాంగణం అంతా ఈయన జీవసమాధి అయిన ప్లేస్ అన్నమాట. సో ఇక్కడ చాలా పవిత్రంగా భావిస్తారు అందరూ. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, వేరే ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆశీస్సులు కావాలనేసి మరి ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈయన జీవసమాధి పక్కనే ఒక పెట్టె ఉంటుంది. ఆ పెట్టెలోనే తాళపత్ర గ్రంథాలు అనేవి ఉన్నాయనేసి ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. సో ఆ గ్రంథాలకు ఎంత ప్రాముఖ్యత ఉందో మనకందరికీ తెలుసు. అంటే మన ఫ్యూచర్ని అందులో రాశాడు ఆయన. సో కరోనా వస్తుందని మనకి ముందే చెప్పాడు, కరోనా వచ్చింది. అలాగే తిరుపతి టెంపుల్ క్లోజ్ చేస్తారని చెప్పారు, అది కూడా రాసింది. ఇంకా చాలా జరిగాయి, ఈయన చెప్పిన విషయాలన్నీ జరిగాయి అనేసి ఈయన ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాడనేసి మనకు తెలుస్తుంది. అలాగే ఈయన వంశంలో ఈయన ఒక్కరి జీవసమాధి కాకుండా ఈయన మనవరాలైనటువంటి ఈశ్వరి మాత కూడా జీవసమాధి అయ్యారు. అది కూడా పక్కనే ఉంది. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, నా ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి. శ్రీ veera brahmendra swamy గారి చరిత్ర గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే ఒక సినిమా అనేది మన సీనియర్ ఎన్టీ రామారావు గారు అయితే చేశారు. శ్రీ మద్విరాట్ veera brahmendra swamy వారి చరిత్ర అని ఉంటుంది. అదైతే కనుక నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అయితే రిలీజ్ అయింది. అది చూస్తే కనుక మీరు ఖచ్చితంగా ఆ veera brahmendra swamy వారు ఎలా ఉన్నాడు, ఎలా కాలజ్ఞానాన్ని రాశాడు, ఇవన్నీ మనకు తెలుస్తుంది. అలాగే రామకృష్ణ సినీ స్టూడియోస్ బ్యానర్ మీద ఈ మూవీని అయితే తీశారు. సో అప్పట్లోనే ఆరు పాయింట్ ఆరు కోట్లు అయితే వసూలు చేసింది కలెక్షన్, మామూలు విషయం అయితే కాదు. సో అంతటి ట్రెండింగ్లో ఉండిందనమాట అప్పుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవిత చరిత్ర అనేది. ఖచ్చితంగా నేను కూడా చూశాను అప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ట్రెండింగ్లో, ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే కనుక చాలామంది ఈ మూవీ పాత సినిమాలు చూడకపోవచ్చు. కానీ పాత సినిమాలు చూస్తే మనకి ఒక హిస్టరీ తెలుస్తుంది, మన కల్చర్ తెలుస్తుంది, ఒక నాలెడ్జ్ అనేది కూడా తెలుస్తుంది అనేసి నా ఒపీనియన్ అనమాట. సో అలాగే నేను నా ఛానల్లో ఇక్కడ బ్రహ్మంగారి మఠంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలు అవన్నీ కూడా నేను వీడియో తీశాను. అవన్నీ నా ఛానల్లోకి వెళ్ళి ఓపెన్ చేసి చూడండి. అలాగే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో డిస్క్రిప్షన్లోకి వెళ్ళి లింక్ ఓపెన్ చేసి కూడా మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ శివలింగం ఉంటుంది. సో శివలింగం ఉంటే ఆల్రెడీ నంది నంది వాహనం, ఇప్పుడు ఈశ్వరునికి నంది వాహనం కాబట్టి నంది ఖచ్చితంగా ఉంటారు. సో ఇక్కడ ధ్వజస్తంభంకి అయితే నేను కూడా దర్శనం చేసుకున్నాను. మీరు కూడా ఒక్కసారి ఆ ధ్వజస్తంభాన్ని చూసి దర్శనం చేసుకోండి. అలాగే లోపలికి మనము గర్భగుడిలోకి వెళ్ళి వీడియో తీసే పర్మిషన్ మనకి లేదు కాబట్టి నేనైతే ఈ ప్రాంగణం మొత్తం అంతా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనం దర్శనానికి వెళ్ళవలసి ఉంటుంది. అంటే ఆ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జీవ సమాధి దగ్గరికి అయితే ఇక్కడ వెళ్ళాలి. అలాగే ఇక్కడ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి, ఆరాధన జరుగుతుంది, చాలా అంగరంగ వైభవంగా అయితే జరుగుతుంది ఇక్కడ. అలాగే ఈశ్వరీమాత ఆరాధన కూడా జరుగుతుంది. నేను వెళ్ళిన రోజు అయితే ఈశ్వరీమాత సజీవ సమాధి అయిన రోజు కాబట్టి ఆరాధన జరిగింది. నా దర్శనం అయితే అయిపోయింది. సో అంతటి కాలజ్ఞానాన్ని రచించిన వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠంకి రావడం అయితే నిజంగా చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల అయితే కనుక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు నివాసం ఉన్న ఇల్లు చూడొచ్చు. అలాగే ఆయన ఒక్కరోజు నైట్లో జింక కొమ్ము సహాయంతో బావిని తవ్వారు. ఆ బావిని కూడా మనం చూడాల్సిన ప్రదేశము. అలాగే పోలేరమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామికి నిప్పు తీసుకొచ్చిన రచ్చబండ కూడా ఉంది, అది కూడా మనం సందర్శించాల్సిన ప్లేస్. అలాగే ఇక్కడ పోలేరమ్మ టెంపుల్ కూడా ఉంది, ఖచ్చితంగా అది కూడా చూడవలసిన ప్రదేశం. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి శిష్యుడైనటువంటి సిద్ధయ్య మఠం కూడా ఉంది. అలాగే తెలుగుగంగ ప్రాజెక్టు కూడా ఉంది. ఇవన్నీ మనము వీరబ్రహ్మేంద్ర స్వామి గారి మఠంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సందర్శించవలసిన ప్రదేశాలని చెప్తున్నాను. సో అవన్నీ కూడా నేను వీడియో తీశాను, నా ఛానల్కి వెళ్ళి మీరు ఓపెన్ చేసి చూడండి, మీకు కనిపిస్తుంది. అలాగే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశాను, వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ప్రదేశాలు, అలాగే ఆయన గురించి ఏవేవి వీడియోస్ తీశానో అవన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేశాను. మీకు ఏదైనా కావాలనుకుంటే ఓపెన్ చేసి మీరు చూడొచ్చు. అలాగే నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.